అమ్మ, ద్వాదశ రాశుల వారు ఈరోజు సులభంగా వారికి వారు చేసుకోగలిగే పరిహారాన్ని తెలియజేస్తారా?
ద్వాదశ రాశుల వారికి పరిహారాన్ని మనం వాళ్ళు తీసుకున్నట్లయితే ముఖ్యంగా పన్నెండు రాసుల వారు తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకుంటూ రోజును ప్రారంభిస్తారు. దాని ప్రకారం ముందుకెళ్తే అనుకూలంగానే ఉంటుంది. అది మాత్రమే కాకుండా ఇంకా అవకాశము ఆసక్తి రెండూ కూడా ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రోజున అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, అలాగే లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరాలు, శతనామావళి, ఇంకా ఏదైనా విశేషమైన ఉంటే అవన్నీ కూడా వినడం, చేసుకోగలిగితే చేసుకోవడం, దాంతోపాటుగా అవకాశం ఉన్నట్లయితే అమ్మవారి దేవాలయాలు సందర్శించడం కూడా చాలా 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 మంచి ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో, అలాగే అన్ని విధాల అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో ఈ కార్యక్రమాలు కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి అవకాశం ఉన్నట్లయితే వినడం, అలాగే సందర్శించడం కూడా మేలు. అలాగే ఇప్పటిదాకా మనం చెప్పుకున్న రాశి ఫలితాలని కేవలం ఒక వ్యక్తినే ఉద్దేశించి చెప్పలేదు కాబట్టి తమ ఒక్కరికే ఉద్దేశించి చెప్తున్నట్టుగా అనుకోకుండా ప్రతి వ్యక్తి కూడా తమ తమ వ్యక్తిగత జాతకాలతో కలిపి చూసుకుంటూ ఎదురవుతున్న చిన్నపాటి సమస్యల్ని, గోచార రీత్యా ఎదురవుతున్న ఇబ్బందుల్ని ఏమన్నా ఉన్నట్లయితే వాటిని ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే, అంటే దేవాలయ సందర్శన కానీ, శ్లోకాలు కానీ, లేకపోతే మీ ఇష్టదైవ ప్రార్థనని ఇంకొంచెం చేసుకోవడం కానీ, వీటన్నిటి వల్ల ఆ పాటి చిన్న సమస్యలను అధిగమించగలుగుతారని భావన చేయొచ్చు.